అండి, నిన్నైతే ఇలా ఎంజాయ్ చేసాము. ఈ ఎంజాయ్ని మాత్రం మీరు చూసేయండి తొందరగా, ఓకేనా? భోజనాలు అండి, శ్రావణంలో భోజనాలు పెడతాం కదా, ఆ భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ఇలా అయితే చేసాము. నిన్న అందుకే లేట్ అయిపోయింది, లైవ్ ఒకటే టైం పెట్టాను. ఇక ఈ రోజు కూడా ఏం చేయాలో అర్థం కాక ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడు, కూర్చునే వాళ్ళు కూర్చుంటారు, పని చేసే వాళ్ళు పని చేస్తారు. ఈ పనిలో అందరూ కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా. అందుకైతే మేమైతే ఏ పండుగ అయినా కానీ ఇలాగే కలిసిమెలిసి చేసుకుంటాము. నేనైతే రైస్ పెట్టాను, మా మరదలు కూర వేసింది, ఇంకో చెల్లె ఇంకో కర్రీ వేసింది. అయిపోయినాయండి మా వంటలు. మేమైతే ఒక 5-10 మందికి పెట్టేసి తినేసాము, అంతేనండి. దీంతోనే వంటలు కానీ కలిసిమెలిసి చేసుకునే పనిలో చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అదిగో మా మరదలు హాయ్ కూడా చెప్తుంది. మా చెల్లె మా మరదలు వాళ్ళిద్దరండి. పప్పు, వంకాయ, రైస్, పాపడ్ ఇవేనండి. శ్రావణ మాసం కాబట్టి ఇలాంటివి పెడతారు, ఓకేనా? ఇక భోజనాలకు కూడా కూర్చున్నాము. కానీ ముందు తిన్న వాళ్ళ.